Hi friends, welcome to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు మెదక్ చర్చ్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ డిసెంబర్ 25కి మెదక్ చర్చ్ కట్టి 100 ఇయర్స్ పూర్తవుతుంది. మెదక్ చర్చిలో ఆదివారం నుండి catherdal చర్చి శతాబ్ది ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయి. ఈ శతాబ్ది ఉత్సవాలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అటెండ్ అయ్యారు. ఈ డిసెంబర్ 25th రోజు telangana CM Revanth Reddy గారు కూడా వస్తున్నారు. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇది చర్చ్ యొక్క ఎంట్రన్స్. ఇందులో నుండే లోపలికి వెళ్ళాలి. ఈ చర్చ్ ఏషియాలోనే అతిపెద్ద చర్చిలలో ఒకటి. ఈ చర్చ్ నిర్మాణము 1914లో స్టార్ట్ చేయగా 1924లో పూర్తయింది. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇది మిషన్ హాస్పిటల్. ఇది రీసెంట్గా కట్టారు. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలండి చర్చి దగ్గరికి వెళ్ళాలంటే. చర్చ్ బయట చాలా షాప్స్ ఉంటాయండి. అన్ని రకాల వస్తువులు ఇక్కడ అమ్ముతారు. ఈ చర్చి వద్ద డిసెంబర్ 22 ఆదివారం నుండి న్యూ ఇయర్ వరకు సెలబ్రేషన్స్ జరుగుతాయి. అలాగే ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి. జనవరి 1 న్యూ ఇయర్ వరకు ఉంటాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ చాలా రకాల బొమ్మలు అమ్ముతారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ ఉలన్ మంకీ క్యాప్స్ కూడా అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ అన్ని రకాల బొమ్మలు, చైన్లు, బ్యాంగిల్స్, బొమ్మలు, టెడ్డీ బియర్స్ అన్నీ అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ నుండి చూస్తే మనకు చర్చి కనిపిస్తుంది. ఈ వీడియోలో మీకు చూపించడానికి నేను కొన్ని షాపింగ్ మాల్స్ని వీడియో తీశాను. క్రిస్మస్ రోజు ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారండి. అసలు ఇక్కడ పట్టనే పట్టరు. క్రిస్మస్ రోజు రావడం వీలు కాని వాళ్ళు న్యూ ఇయర్ వరకు కూడా రావచ్చండి ఇక్కడికి చూడడానికి. న్యూ ఇయర్ వరకు ఇక్కడ సెలబ్రేషన్స్ జరుగుతాయి. ఎవ్రీ క్రిస్మస్కి న్యూ ఇయర్ వరకు ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతారు. ఇక్కడ చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది చర్చి పక్కన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కట్టెలతో చేసిన బొమ్మలు కూడా ఉన్నాయి. చాలా రకాల ఐటమ్స్ అమ్ముతారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఇంతకు ముందు లేదండి, ఇప్పుడే కొత్తగా కట్టారు. చర్చి దగ్గర చాలా రకాలు తినే ఐటమ్స్ కూడా అమ్ముతారండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ రూమ్స్ ఉంటాయండి. దూర ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు ఈ ఇండ్లల్లో ఉంటారు. మనము చర్చ్కి దగ్గరలో ఉన్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేరే దగ్గర నుండి ఫ్లవర్స్ తీసుకొచ్చి ఇక్కడ ఫ్లవర్ బొకేస్ రెడీ చేస్తున్నారు. ఇక్కడ కొత్తగా ఫంక్షన్ హాల్స్ కడుతున్నారండి. కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయండి.
చర్చి దగ్గరికి వచ్చామండి. ఇది చర్చికి అపోజిట్ ఒక చెరువు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చర్చ్కి బయట వైపు చాలా బాగుంది. మీకు వీలున్నప్పుడు ఒక్కసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది మెదక్ చర్చ్. ఇది చర్చ్ బయట అండి. ఇలా Church of South India Diocese of Medak అని బోర్డు ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, వీళ్ళు చర్చ్ నిర్మాత మూడో తరం కుటుంబ సభ్యులు ఈరోజు చర్చికు వచ్చారు. చర్చ్ నిర్మాత రెవరెండ్ చార్లెస్ వాకర్ పాస్నెట్ మూడో తరం కుటుంబ సభ్యులండి వీళ్ళు. మేము చర్చిలోకి వెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనము చర్చి లోపలికి వెళ్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చర్చ్. దీని చుట్టూ చాలా గ్రౌండ్ ఉంటుంది. నేను దీని చుట్టూ ఒక వీడియో తీశాను, మీకు చూపిస్తానని. లోపల చాలా బాగుంటుందండి. చెట్లతో చాలా బాగా డెకరేషన్ చేస్తారు. ఇక్కడ ముందు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, క్రిస్మస్ రోజు ఇక్కడ మొత్తం లైట్స్ పెట్టేసి బెలూన్స్తో డెకరేషన్ చేస్తారు. చర్చ్ పైకి వెళ్తున్నామండి. చర్చ్ పక్కన ఒక పెద్ద బెలూన్ ఎగరవేశారు. దానిపై 100 ఇయర్స్ సెలబ్రేషన్స్ అని రాశారండి బెలూన్ పై. చర్చ్ పక్కన ఒక పెద్ద శాంటాక్లాస్ ఉంటుంది. చర్చ్ చూడడానికి చాలా మంది వస్తున్నారండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లోపలికి వెళ్ళాలి చర్చ్ లోపలికి. ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగుతున్నారండి. ఇది చర్చ్ ముందు భాగం అండి. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్తున్నాము. చర్చిని చూడడానికి చాలా మంది పర్యాటకులు వస్తున్నారండి. ఈ చర్చ్ మొత్తం రాయితోనే కట్టారు. చర్చి లోపల కింద వేసిన మార్బుల్స్ కూడా ఇటలీ నుండే తెప్పించారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్నాను, లైట్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. లోపల చాలా మంది పర్యాటకులు వస్తున్నారండి. చాలా దూరం నుండి వస్తున్నారు. ఈ చర్చిలో ఇటలీకి చెందిన పెయింటర్ గ్లాస్ పై జీసస్ యొక్క చిత్రాలు వేశారు. మనకు మార్నింగ్ మాత్రమే జీసస్ కనిపిస్తారండి ఈ చర్చిలో. ఈవినింగ్ 6 దాటితే జీసస్ కనిపించరు. సూర్యకిరణాలు గ్లాస్ పై పడినప్పుడు మాత్రమే జీసస్ కనిపిస్తారు. అందుకే ఈ చర్చ్ని మార్నింగ్ నుండి 6 వరకు మాత్రమే ఓపెన్ ఉంచుతారు. గ్లాస్ పై సూర్యకిరణాలు పడినప్పుడు మాత్రమే జీసస్ కనిపిస్తారు కాబట్టి ఓన్లీ మార్నింగ్ టైంలోనే ఓపెన్ ఉంటుందండి ఈ చర్చ్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మెదక్ చర్చ్ చాలా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా వీలైతే ఒక్కసారి వచ్చి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ క్రిస్మస్. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.